ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో ఈ జూన్ నెల జూన్ నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? జూన్ అంటే నాకు కొద్దిగా భయపడినటువంటి నెల. ఎందుకంటే ధనం ఆగిపోయే నెల అంటారు. ఇదే ఆషాఢం వస్తుందని బస్సుకి జ్యేష్ఠ ఆషాఢ మాసాలు ఎక్కడ వ్యాపారాలకి ఇబ్బంది అవుతుంది, అలాగే కొత్త కార్యక్రమాలు చేయలేము, ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా పంచమ గ్రహ కూటమి ఆరో తేదీ నుంచి, అంటే ఏడో తేదీ ఆరో తారీఖు అమావాస్య, ఏడో తారీఖు నుంచి చంద్రుడు అక్కడ ఉన్నాడు కాబట్టి నాలుగు గ్రహాలతో కలిసినటువంటి చంద్రుడు పంచగ్రహ కూటమి అంటారు. ఐదు గ్రహాలు కూడా ఒక కూటమిలో ఒక వృషభ రాశిలోకి వచ్చాయంట. ఐదు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయంటే వీరికి ఎలా ఉన్నదో ఆలోచించండి, ఎంత అదృష్టవంతులో ఆలోచించండి. ఐదు గ్రహాలు వృషభ రాశిలో, వృషభ రాశి వారికి ఎన్ని కష్టాలు పడ్డారంటే వృషభ రాశి వారిని నిజంగా అనకూడదు, కానీ ఆ కష్టాలన్నీ కానీ మబ్బులు విడిచిపెట్టినట్టుగా పటాపంచలు అయిపోయాయండి. మబ్బులు ఎలాగైతే విడిచిపెట్టి శుభ్రమైనటువంటి మనకి తెరిపిస్తుందో, వాన తెరిపిస్తుందో అంత ఆనందంగా ఉంటున్నామో, ఆ కష్టాలన్నటువంటి మబ్బులన్నీ కూడా వృషభ రాశి వారికి విడిచిపోయాయి. వృషభ రాశి ఎంత బాగుందంటే మనం వర్ణించలేము, ఎన్ని కష్టాలు పడ్డారో. నాకు నిజంగా ఎంతోమంది ఉన్నారు వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, చాలామంది విదేశాల్లో కూడా ఉన్నారు. అయ్యా చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఎంత అంత ఇబ్బందులు కాదు, సామాన్యమైన ఇబ్బందులు పడలేదు, అటువంటి ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నిటి కూడా తొలగి ధనం మూలం మిదం జగత్ అంటాం ఎప్పుడు కూడా. అనారోగ్య సమస్య, ఈ రెండే మనకు ఉంటున్నాయి. డబ్బు లేకపోతే సుఖం లేదు. ఆ డబ్బు అన్యాక్రాంతం అయిపోయింది అనుకోండి, మన మోసపూరితమైనటువంటి వ్యవహార శైలిలో పోయిందనుకోండి, మనం ఎంత బాధపడతాం. అలాగే అనుకోకుండా అనర్థాలకు దారితీసినటువంటి మనకి ప్రమాదాలు చొచ్చుకొచ్చాయనుకోండి, ఎంత బాధపడతాం. అలాంటివి ఏవి కూడా ఈ నెలలో లేవు. మంచి జరుగుతుంది, శుభపరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. గంట పరంగా చెప్పచ్చు టాప్ టు బాటమ్ వృషభ రాశి వారికి. అయ్యా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా భయం పడకండి, ఆరోగ్యం చక్కబడుతుంది. సమయానికి మందులు వేసుకోండి, మంచిగా ఆలోచించండి, శివనామస్మరణ చేయండి, శివుని ఆరాధించండి. వృషభ రాశి వారికి ముఖ్యంగా శివారాధన ముఖ్యం.
శివారాధనకి మించింది లేదంటారు. అభిషేక శివుడు అభిషేక ప్రియుడు. ఎంత నీళ్ళేస్తే పొంగిపోతాడు, అన్ని వరాలు ఇస్తాడు. అర్థమైందా? వృషభ రాశి వారు ఇప్పుడు కూడా శివుణ్ణి ఆరాధించుకోండి. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నారు. ఉద్యోగ సమస్యల గురించి యక్ష ప్రశ్నలు వేసి విపరీతమైనటువంటి మనకి నాకు ఫోన్లు చేస్తుంటారు నిరుద్యోగులు. అయ్యా ఉద్యోగాల గురించి ఆలోచిస్తున్నాం అండి, మాకేం బ్రతుకు తెరువు లేవు. అయ్యా మీకు ఒకటి చెప్తాను, ఎవరికైనా సరే ఉద్యోగ ప్రయత్నం ప్రభుత్వ ఉద్యోగమే దొరకాలంటే ఇంకెవరికి దొరకదు. ఏ సిద్ధాంతి కూడా ఎన్ని చెప్పినా సరే జరిగేది కాదు. ప్రైవేటుగా కష్టపడండి, ప్రైవేట్ ఉద్యోగాలు ఆలోచించండి, దొరికినా పర్వాలేదు. ఉద్యోగం పురుష లక్షణం, ఉద్యోగం పురుష లక్షణం ఇప్పుడు ప్రజలకు అనకూడదు కానీ లక్ష్యం, భార్యకైనా లక్ష్యం, భర్తకైనా అవసరం. ఉద్యోగం లేకపోతే ధనం మూలం మిదం జగత్. ధనం లేకపోతే జగత్తులను మనం ఏమి ఒక వాటర్ ప్యాకెట్ తింటే మంచినీళ్ళు తాగాలన్నా సరే ధనం ఉండాలి. మోరడు గొయ్యి తీస్తే బారెడు నీరు వచ్చేటటువంటి ప్రదేశం మన ఆంధ్ర రాష్ట్రం కానీ భారతదేశంలో కానీ నీటి కొరత లేదు, నీటి ఎద్దడి లేదు. అలాంటి నీళ్ళు కూడా మనం కొనుక్కొని తాగుతున్నామంటే మరి ఆర్థికంగా అందరూ బాగున్నారనేసే చెప్తున్నారు. కానీ ఆ నీళ్ళు కూడా కొనుక్కొని తాగలేని పరిస్థితిలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి ఏంటి, పైకి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఇది ఎలా ఉందంటే ఇక్కడ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మంచి ప్రావీణ్యత ఉన్నటువంటి పొందినటువంటి విద్యార్థులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. వీళ్ళకి ప్రయత్నాలు చేయండి, విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. నమ్మక ద్రోహానికి గురి కాకండి. విందు వినోద కార్యక్రమాలు చాలా ఉంటాయండి బాబు. వీళ్ళు ఉల్లాసకారకుడు, ఉపన్యాసాలు బాధిట్ట, వీళ్ళకి ఏమైనా పొగడ్తలకు లొంగుబాట్లు ఉన్నటువంటి వాళ్ళు వృషభ రాశి వారు. మొండితనం కూడా వదలండి, మొండి పట్టుదల విడిచిపెట్టండి, మంచి మార్గాన్ని ఎన్నుకోండి. ఎందుకంటే ఆ బాధలకి మొండి పట్టుదల వచ్చేసింది. ఆ బాధల నుంచి మనం దాటుకోవాలి, మంచి ఆలోచన చేసుకోవాలనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి మీకు ఎటువంటి భయం లేదు. ధైర్యం ఉందా, ముందుకు అడుగు తీసి అడుగు వేయండి. వ్యాపార రంగంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అవన్నీ కూడా ఈ నెలలో పటాపంచలైపోతాయి. మంచి అభివృద్ధిని కాంక్షించేటువంటి పరిస్థితులు ఉన్నాయి వృషభ రాశి వారికి. వివాహాది శుభకార్యాల గురించి కూడా చాలామంది అవివాహితులు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏముందంటే ప్రేమలు ఫలించలేదు, ప్రేమలు వాయిదా పడ్డాయి, మా పరిస్థితి ఏంటనేటువంటి ప్రశ్నార్థకంగా జీవిత సమస్య ఏర్పడింది. ఈ నెలలో ఆ మబ్బు విడుతుందా అంటే అది కూడా ఈ నెలలో విడదు, శ్రావణ మాసం వరకు ఆగవలసిందే. మీ ప్రేమకు జవాబు దొరుకుతుందా అంటే అది ఇంత బేగా దొరికే ప్రసక్తి లేదు. శ్రావణ మాసంలో ప్రేమలు ఫలించే అవకాశం ఉన్నది. దాని గురించి మీరు ఇన్నిసార్లు మీరు నాకు చాలాసార్లు ఫోన్ చేసి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీ ప్రేమలు ఫలించాలి అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒకటి చెప్తున్నాం, శ్రావణ మాసం వరకు ఆగండి, మంచి పరిణామం ఉంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.